Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు లేని వారికి సంబంధించి మనకేంటంటే తెలంగాణ ప్రభుత్వం శుభవార్త అయితే చెప్పారు. సో రేషన్ కార్డు లేకుంటే కనుక మీరు అప్లై చేసుకోవచ్చండి. అయితే మీరు రేషన్ కార్డుకు సంబంధించి అప్లై చేసుకోవాలంటే తప్పనిసరిగా ఈ మార్గదర్శకాలు అనేది విడుదల చేశారు. ఈ మార్గదర్శకాలు లోపల ఉంటేనే మీరు అప్లై చేసుకోవచ్చు. అయితే ఆ మార్గ మార్గదర్శకాలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డుదారులు అర్హులను ప్రభుత్వం ప్రకటించింది. సో మనకు రెండు వేల పద్నాలుగు నాటికి మార్గదర్శకాలు అనేవి ప్రాతిపదికన అయితే తీసుకున్నారు. మనకు మొదటిగా చూసుకున్నట్లయితే గ్రామంలో మనకు కుటుంబ వార్షిక ఆదాయం లక్షన్నర రూపాయలు అయితే ఉండాలి. పట్టణాల్లో అయితే మనకు రెండు లక్షలుగా అయితే నిర్ణయించారు. అలాగే గ్రామాల్లో మనకు మూడున్నర ఎకరాలు అంతకంటే తక్కువ విస్తీర్ణం మాగాణి పొలం ఉన్న రైతులు, అలాగే ఏడున్నర ఎకరాల అంతకంటే తక్కువ మెట్ట భూములు ఉన్న రైతులు అర్హులుగా అయితే తేల్చారు. అలాగే మనకు కొత్త కార్డుల కోసం జనవరి ఇరవై ఒకటి నుండి ఇరవై నాలుగో తేదీ వరకు గ్రామ సభల్లో దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే తెలంగాణలో మనకు లక్ష లక్షలాది కుటుంబాలు ఎంతో కాలంగా మనకు కొత్త కార్డుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సో దీంతో మనకు కొత్త కార్డుల జారీ దిశగా అయితే సర్కార్ అయితే ముందడుగులు అయితే వేసింది. సో దీనికి సంబంధించి మనకు టోటల్గా మనకు పది ముఖ్యమైన అంశాలు అనేది విడుదల చేశారండి. మనకు కొత్త రేషన్ కార్డులు అయితే జారీ కాబోతున్నాయి. లక్షలాది కుటుంబాలు ఎన్నో ఏళ్లుగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి ఎదురు చూస్తున్నారు. సో దీంతో కొత్త కార్డులు జారీ దిశగా ప్రభుత్వం అయితే అడుగులు అయితే వేశారు. సో మనకు ఏంటంటే సో ఇక్కడ మనకు టోటల్గా ఈ రూల్స్ అనేది విడుదల చేశారు. మండల స్థాయి ఎంపీడీఓ అలాగే మనకు యుఎల్బిలో మున్సిపల్ కమిషనర్ ఈ ప్రక్రియ బాధ్యతలు అయితే తీసుకుంటారండి. రేషన్ కార్డు ముసాయిదా డ్రాఫ్ట్ను గ్రామసభ వార్డులో అయితే ప్రదర్శిస్తారు. లబ్ధిదారుల పేర్లను చదివి సో వినిపించి చర్చించిన తర్వాత ఆమోదిస్తారు. ఆహార భద్రతా కార్డులో కనుక సభ్యులను కొత్తగా చేర్చాలనుకున్నారు. సో అర్హత కలిగినటువంటి కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఈ నెల ఇరవై ఆరో తేదీ వరకు, అనగా మనకు జనవరి ఇరవై ఆరో తేదీ వరకు మాత్రమే టైం అయితే ఉంది. ఎవరైనా రేషన్ కార్డు లేని వాళ్ళు ఉంటే కనుక తప్పనిసరిగా ఈ నెల ఇరవై ఆరో తేదీ వరకు అయితే అప్లై చేసుకోండి. అలాగే మనకి ఏంటంటే దరఖాస్తు ఫాము మీ సేవా కేంద్రాల్లో కూడా అయితే లేదా మీ సేవా అధికారిక వెబ్సైట్లో కూడా మీరైతే డౌన్లోడ్ చేసుకొని తీసుకోవచ్చు. సో మీరు ఈజీగా ఏంటంటే మీ సేవా కేంద్రాలకు వెళ్ళండి, వాళ్ళు ఎంతో కొంత అడుగుతారు. సో వాళ్ళు ఆ ఫామ్ అనేది ఇచ్చినందుకు ఆ ఫామ్ మీరు తీసుకొని మీరు అప్లై చేసేసి మీరు డైరెక్ట్గా దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసేసి మీరు అప్లై చేసేయండి. సో ఈ విధంగా అయితే మనకు ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఆహార భద్రతా కార్డు కోసం దరఖాస్తు ఆప్షన్ కనిపిస్తూ ఉంటుంది, దానిపైన క్లిక్ చేయాలి. అది మీరు మీ సేవలో అప్లై చేసుకోవచ్చు, లేదంటే కనుక అక్కడికి వెళ్తే మీకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. దరఖాస్తు ఫామ్ను డౌన్లోడ్ చేసిన తర్వాత ప్రింట్అవుట్ తీసుకోవాలి. దరఖాస్తుదారుని యొక్క పేరు, వయసు, లింగము, తండ్రి పేరు, చిరునామా వివరాలతో సహా మీ యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబరు సో మొత్తం అయితే ఫిల్ చేయాల్సి అయితే ఉంటుంది. సో దరఖాస్తు ఫామ్లో పూర్తిగా అర్హత వివరాలు, జిల్లా, ప్రాంతం, కుటుంబ సభ్యులు సంఖ్య, కుటుంబ యొక్క ఆదాయం మొదలైనవి వివరాలను నమోదు చేయాలి. అన్ని పత్రాలు జత చేసి మనకి ఏంటంటే దరఖాస్తు ఫామ్ను నిర్ణీత రుసుముతో మీ సేవా కేంద్రంలో సమర్పించాలి. చూసారు కదా, మీ సేవా కేంద్రంలో మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో అక్నాలజ్మెంట్ స్లిప్ తీసుకోవడం మర్చిపోవద్దు. సో వాళ్ళు మీరు సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఒక స్లిప్ అయితే ఇస్తారు. ఆ స్లిప్ అనేది తీసుకుని జాగ్రత్తగా పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. మళ్ళీ వెరిఫికేషన్కి వస్తే వీళ్లకు ఆ స్లిప్ అనేది చూపించాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ నివాస రుజువు ధృవీకరణ పత్రము, ఆధార్ కార్డు జెరాక్సు, దరఖాస్తుదారుని యొక్క పాస్పోర్ట్ సైజు ఫోటో అవసరమైతే ఉంటుంది. అధికారులు ఇక్కడ తెలియపరిచారు. దీంట్లో ప్రభుత్వము మార్పులు చేర్పులు చేసే అవకాశం కూడా అయితే ఉంటుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి ఇరవై ఆరో తేదీ, ఈ జనవరి ఇరవై ఆరో తేదీ లాస్ట్ డేట్ అండి. తప్పనిసరిగా మీ సేవా కేంద్రాలకు వెళ్ళండి. సో మీరు అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. వీడియో నచ్చినట్లు లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.